ఈ వీడియోలోని వివాహ సంబంధాలను చూసే ముందు వివాహ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్కి పక్కనే కనిపించే బెల్ ఆకారపు గంట గుర్తుపై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆప్షన్ని ఎంచుకుని యాక్టివేట్ చేసుకుంటేనే త్వర త్వరగా మా వివాహ సంబంధాలన్నీ ఎప్పటికప్పుడు చూస్తూ మీకు నచ్చిన జీవిత భాగస్వామిని క్షణాల్లో సొంతం చేసుకోగలుగుతారు. ముప్పై మూడు సంవత్సరాల వివాహ వయసులో హిందూ వివాహం కోసం అమ్మాయిని వెతుకుతున్న వైదిక వెలనాడు బ్రాహ్మణ కుటుంబానికి చెందిన అబ్బాయి యొక్క వివాహ స్థితి అన్మ్యారీడ్. అబ్బాయి పేరు గంగనవజ్జుల వి సత్యప్రకాష్ శర్మ, సన్ ఆఫ్ అనంతరామ శర్మ. నక్షత్రం మృగశిర నక్షత్రం రెండవ పాదం వృషభ రాశికి చెందినవారు. వీరి గోత్రం కౌండిన్యస గోత్రం. రంగు ఫెయిర్గా ఉంటారు. ఎత్తు ఐదు పది, బిఏ చదివారు. ప్రైవేట్ ఏజెన్సీలో ఉద్యోగం చేస్తూ సంవత్సర జీతంగా పది లక్షల రూపాయలను సంపాదిస్తున్నారు. వీరు తన జీవిత భాగస్వామి నుండి కోరుకునేది టెన్త్ క్లాసు లేదా ఆ పైన చదివిన అమ్మాయి తన జీవిత భాగస్వామిగా కావాలి అని కోరుతున్నారు. ఎత్తు వ్యత్యాసాన్ని ఫైవ్ పాయింట్ ఫోర్ ప్లస్ కోరుతున్నారు. ఈ సంబంధం కావాలి అనుకునేవారు నేరుగా Vivaha channel customer care number double seven zero two six nine double four zero ఎయిట్కి అమ్మాయి వివరాలను తెలియజేస్తూ మీరు కోరుకునే సమాచారాన్ని పొందవచ్చును. ఇంకా Vivaha channel office phone numbers eight six eight six eight four double zero seven four లేదా eight six eight six six two five two double సెవెన్లకు WhatsApp ద్వారా కానీ కాల్ చేయటం ద్వారా కానీ మీరు కోరుకునే సమాచారం పొందవచ్చును.